ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. వెనుకబడిన తరగతులు బీసీ జాబితాలో గ్రూప్ బి కింద ఉన్నటువంటి కొన్ని కులాల పేర్ల నుంచి గౌడ అనే పదాన్ని తొలగిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు అయితే జారీ చేసింది. ఈడిగ, గౌడ, కలలి, గౌండ్ల, శెట్టి బలిజ, శ్రీశయన, సెగిడి కులాల పేర్ల నుంచి గౌడ పదం తొలగించారు. కులాల విజ్ఞప్తి మేరకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు ప్రభుత్వం తెలియజేసింది. ఇకపై కుల ధృవీకరణ క్యాస్ట్ సర్టిఫికేట్లు జారీ చేసేటప్పుడు గౌడ అనే పదం లేకుండా రాకుండా ఇవ్వాలని ఆదేశించింది. అయితే బీసీ సంక్షేమ శాఖ అధికారులు, సిసిఎల్ఏ అధికారులు ఈ మేరకు చర్యలు తీసుకోవాలని స్పష్టం చేసింది. ఇంకా ప్రభుత్వం మరికొన్ని అప్డేట్స్ కూడా చేసింది. రాష్ట్ర సచివాలయంలో ఈ నెల 15, 16 తేదీల్లో జిల్లా కలెక్టర్ల సదస్సు జరగనుంది. మంత్రులు అధికారులకు సమాచారం ఇచ్చారు. అయితే ఈ మేరకు శాఖల వారీగా రిపోర్టులు ఇవ్వాలని కూడా ఆదేశాలు జారీ చేశారు. అయితే రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా 12 జిల్లాల కలెక్టర్లను కూడా మార్చింది కదా. బదిలీ అయినటువంటి కలెక్టర్లు వెంటనే వారి స్థానాల్లోనికి వెళ్ళి బాధ్యతలు స్వీకరించాలని ఆదేశించింది. కూటమి ప్రభుత్వం వచ్చాక ఇది నాలుగోసారి జరుగుతున్నటువంటి సదస్సు. అయితే ఇందులో ఆరోగ్య బీమా పథకంలో వయోపరిమితిని తొలగించాలని మంత్రి డోలా శ్రీబాల వీరాంజనేయ స్వామి కేంద్ర మంత్రి వీరేంద్ర కుమార్కు విజ్ఞప్తి చేశారు. మహిళా వృద్ధులకు ప్రత్యేక రాయితీలు ఇవ్వాలని, తక్కువ వడ్డీతో రుణాలు ఇవ్వాలని కూడా కోరారు. వికసిత్ భారత్ వీడియో కాన్ఫరెన్స్లో మంత్రి డోలా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన పలు అంశాలను ప్రస్తావించారు. అయితే డ్రగ్స్ వాడకం వల్ల కలిగే నష్టాల గురించి విద్యార్థులు వారికి సంబంధించి పాఠ్యాంశాలు పెట్టాలని, డి ఎడిక్షన్ సెంటర్ల సిబ్బందికి జాతీయ ఆరోగ్య మిషన్ సిబ్బందితో సమానంగా జీతాలు ఇవ్వాలని కూడా ఆయన ఇందు మూలంగా తెలియజేశారు. అయితే పాఠశాలలు, కళాశాలల్లో జెండర్ సెన్సిటైజేషన్ మాడ్యూల్స్ పెట్టాలని సూచించారు. విద్య, ఉద్యోగము, వ్యాపార రంగాల్లో ట్రాన్స్జెండర్లకు సహాయం చేయాలని మంత్రి డోలా కోరారు. మహిళా వృద్ధులకు రాయితీలు, రుణాల గురించి ప్రస్తావించారు కూడా. అయితే రాష్ట్రంలో మందుల నమూనాలను పరీక్షించేందుకు ప్రభుత్వం ముగ్గురు అధికారులను నియమించింది. డ్రగ్స్ ఇన్స్పెక్టర్లు పంపినటువంటి మందులు ఉంటాయి కదా, వాటిని వీరు పరీక్షిస్తారు. జూనియర్ సైంటిఫిక్ అధికారులు B Umamaheswararao, G Praveen Kumar, M Chiranjeevi ఇకపై దీనికి విశ్లేషకులుగా పనిచేస్తారు. వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ కార్యదర్శి సౌరభ్ గౌర్ ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేశారు. షెడ్యూల్ సి కింద పేర్కొన్నటువంటి మందులు కాకుండా మిగిలిన అన్ని రకాల మందులు, కాస్మెటిక్స్ నమూనాలను వీరు పరీక్షిస్తారు.
ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం మందుల నాణ్యతను మరింత మెరుగుపరుస్తుందని అందరూ భావిస్తున్నారు. అయితే మరోవైపు ప్రవాసాంధ్రుల అభివృద్ధి కోసం ఏపీఎన్ఆర్టీఎస్ CEO P కృష్ణమోహన్ను విదేశీ సంపర్క్ ప్రోగ్రాం నోడల్ అధికారిగా ప్రభుత్వం నియమించింది. గురువారం దీనికి సంబంధించినటువంటి ఉత్తర్వులు జారీ చేసింది. అయితే ఈ విధంగా ప్రభుత్వం కొన్ని కొత్తగా అప్డేట్స్ తీసుకొచ్చింది. నమస్తే.